నేటి స్వార్థపూరిత సమాజంలో రూపాయి కూడా దానం చేయడానికి వెనకాడుతున్న రోజుల్లో తమ జీవితకాల కష్టార్జితాన్ని దైవ కార్యానికి దారబోసిన నంద్యాల జిల్లాకు చెందిన ఒక వృద్ధ దంపతుల మానవత్వానికి నిలువుటద్దంగా నిలిచారు. ప్యాపిలి మండలం జలదుర్గ గ్రామానికి చెందిన బొచ్చు వీరభద్రుడు, వెంకటేశ్వరమ్మ దంపతులకు తమకు ఉన్న సుమారు 8 నుంచి 9 ఎకరాల భూమి, దాదాపు 2 కోట్ల విలువయ్యే భూమి మాధవరం గ్రామ రామాలయానికి విరాళంగా ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. పెద్ద వీరభద్రుడు గారు తెలిపిన వివరాల ప్రకారం ఈ దంపతులు గత 40 ఏళ్లుగా అడవి ప్రాంతంలో ఉంటూ తమ కష్టంతో వ్యవసాయం చేస్తూ ఈ ఆస్తిని కూడబెట్టారు. వీరికి సంతానం లేకపోవడంతో తదనంతరం ఆ ఆస్తిని ఎవరికి చెందాలనే విషయంలో బంధువులను సంప్రదించారు. అయితే బంధువుల నుంచి సరైన సలహాలు రాకపోవడంతో, వారి ప్రవర్తన నచ్చకపోవడంతో తాము కష్టపడి సంపాదించిన పేరు శాశ్వతంగా నిలిచిపోవాలని ఈ నిర్ణయం తీసుకున్నారు. తొలుత తమ సొంత గ్రామంలోని వారికి భూమిని ఇవ్వాలని భావించినా వారు సరైన ఆసక్తి చూపలేదు. ఆ తర్వాత మాధవరం గ్రామ పెద్దలను సంప్రదించగా వారు స్వామివారి సేవకు అంగీకరించడంతో తనకున్న యావదాస్తిని ఆ రాముల వారికి రాసిచ్చారు. ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ తమ ఆశయం నెరవేరాలనే పట్టుదలతో ఈ నెల 19న అధికారికంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియను కూడా పూర్తి చేశారు. వృద్ధ దంపతుల ఈ ఉదారతను చూసి మాధవరం గ్రామస్తులు పులకించిపోయారు. వారి తమ గ్రామాల్లోకి తోడుకొని వచ్చి బ్యాండు మేళాలతో ఊరేగింపు నిర్వహించి ఘనంగా సన్మానం చేశారు. తమకు సంతానం లేకపోయినా ఈ భూమి ద్వారా వచ్చే ఆదాయంతో రామాలయం అభివృద్ధి చెందుతుందని, తద్వారా తమ పేరు చిరస్థాయిగా నిలుస్తుందని ఆ వృద్ధ దంపతులు భావిస్తున్నారు.
గ్రామం బుద్ధి పుట్టి మా ఇద్దరి నిర్ణయం రాముడికే రాసియాల. కుటుంబాలు కూడా ఉన్నారు, కానీ కుటుంబాల పేరు నేను చెప్పను మందిలో. కానీ గ్రామంలో నాకు అంతా కావాలి. మనసు కొట్టి ఒక మాట అడిగినాను అనుకో.